అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు వృషభ రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియోని లైక్ చేయండి మరియు షేర్ చేయండి. కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేసుకోండి.
ఉద్యోగాల్లో కొద్దిపాటి అవాంతరాలుంటాయి. వృత్తి వ్యాపారాలు సంతృప్తి పరుస్తాయి. దూర ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ఆరోగ్య విషయంలో మరింత జాగ్రత్తగా వ్యవహరించాలి. సోదరులతో స్థిరాస్తి వివాదాలు తొలగుతాయి. కొందరు ప్రవర్తన వలన మానసిక చికాకులు పెరుగుతాయి. ఆర్థికంగా గందరగోళ పరిస్థితులు ఉంటాయి. పిల్లలతో జాగ్రత్త వహించడం మంచిది. ఆరోగ్యం విషయంలో సమయపాలన తప్పనిసరి. దూర ప్రాంతాల బంధువుల నుండి శుభవార్తలు అందుతాయి. ప్రయాణాల్లో ప్రతిబంధకాలు ఉంటాయి. మీ వైవాహిక జీవితంలో కూడా మీరు సుఖంగా ఉంటారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. నిరుద్యోగులకు కష్టపడ్డ ఫలితం ఉండదు. కుటుంబ విషయమై ముఖ్య నిర్ణయాలు తీసుకుంటారు. దూర బంధువుల నుండి కీలక విషయాలు సేకరిస్తారు. జీవిత భాగస్వామితో దైవదర్శనం చేసుకుంటారు. మీకు సెలవులకు ఎక్కడికైనా వెళ్ళొచ్చు. ఏకాగ్రతతో పనిచేయండి. ఈ రాశి వారికి పరిహారం వచ్చేసి జంతువులు మరియు పక్షులకు నీటిని ఏర్పాటు చేయడం. ఈరోజు ప్రేమ జీవితంలో పాత జ్ఞాపకాలు తాజాగా ఉంటాయి. ఈరోజు మీరు మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో గొడవలకు దూరంగా ఉండాలి. మీ ప్రేమను మరింత లోతుగా చూడడానికి ఈరోజు మీకు మంచి అవకాశాలను కల్పిస్తుంది. సంబంధాల్లో బయటి వ్యక్తుల జోక్యం లేకుండా జాగ్రత్త వహించండి. మీకు పని పట్ల ఆసక్తి ఉంటుంది. ఈరోజు మీరు కొన్ని ప్రత్యేక పనులు చేయాల్సిన రోజుగా ఉంటుంది. మీరు స్థాన మార్పును పరిగణించవచ్చు. మీరు మీ వ్యాపారంలో కొంత నష్టాన్ని చవి చూడవచ్చు. తల్లులు ఈరోజు తమ పిల్లలకు కొత్త విషయాలు నేర్పిస్తారు. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి మూడు. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి కుంకుమ పువ్వు రంగు.
ఈ విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. అదేవిధంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.